Hello viewers, welcome to my channel. Film ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్గా ఎదిగాడు Atlee. ఆయన తమిళ భాషలో చివరగా బిగిల్ సినిమా తీశాడు. విజయ్ హీరోగా నటించిన ఈ సినిమా రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైంది. ఈ సినిమా తర్వాత బాలీవుడ్కు వెళ్లిన Atlee అక్కడే సెటిల్ అయిపోయారు. షారుఖ్ ఖాన్ హీరోగా ఆయన తీసిన జవాన్ సినిమా బాలీవుడ్లో బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడమే కాకుండా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసింది. జవాన్ సినిమా సక్సెస్ తర్వాత Atlee డేట్స్ కోసం బాలీవుడ్ హీరోలు క్యూ కడుతున్నారు. దాంతో ఆయన ఇప్పుడు కోలీవుడ్ వైపు చూసే ఐడియాలో లేడు. బాలీవుడ్లో డైరెక్టర్గా సక్సెస్ అయిన Atlee ఇప్పుడు అక్కడే నిర్మాతగా కూడా ఎంట్రీ ఇచ్చారు. క్రిస్మస్కి విడుదలైన బేబీ జాన్ సినిమాతో బాలీవుడ్లో నిర్మాతగా అరంగేట్రం చేశారు. ఇది ఆయన తమిళంలో తీసిన తేరి సినిమాకు రీమేక్. బేబీ జాన్ సినిమాలో Varun Dhawan హీరోగా నటించారు. ఆయనకు జోడీగా Keerthi Suresh నటించింది. ఈ సినిమాతో కీర్తి బాలీవుడ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమాకి Thaman సంగీతం అందించారు. బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ కూడా అతిథి పాత్రలో నటించారు. దాంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. డిసెంబర్ ఇరవై ఐదున ఈ సినిమా థియేటర్లలో విడుదలైంది. కానీ ఈ సినిమా ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయింది. దాంతో బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. దాదాపు నూట అరవై కోట్ల బడ్జెట్తో ఈ సినిమాను భారీగా నిర్మించారు. కానీ విడుదలైన నాలుగు రోజుల్లో ఈ సినిమా కేవలం ఇరవై మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు మాత్రమే వసూలు చేసింది. ఇదే పరిస్థితి కొనసాగితే ఈ సినిమా అరవై కోట్ల రూపాయలను మాత్రమే వసూలు చేస్తుందని అంచనా. దాంతో ఈ సినిమా ద్వారా నిర్మాతలకు వంద కోట్ల రూపాయల వరకు నష్టం వచ్చే అవకాశం ఉందని సమాచారం. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.